గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Janasena పార్టీకి ఈ ఎన్నికల్లో కొత్త చిక్కులు రాబోతున్నాయా? ముఖ్యంగా సింబల్ విషయంలో మరింత ప్రతికూల పరిస్థితులు సృష్టించేందుకు ప్రత్యర్థులు వ్యూహం పన్నుతున్నారా? దీనికి అవుననే సమాధానం వినిపిస్తుంది. జనసేన పార్టీగానే కాదు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసుకునేటువంటి క్రమంలో పిఠాపురంలో ఆయన పోటీ చేయడం డిసైడ్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ అనే పేరుతోనే కొంతమంది నామినేషన్లు వేసేందుకు కావాల్సినటువంటి ప్రణాళికల్ని సిద్ధం చేసుకున్నారు. అనుకున్నదే తడవుగా ఆచరణలో కూడా దిగిపోయారు. దీంతో ఇప్పుడు జనసేన పార్టీ నాయకులు ఒక కొత్త గుబులు రేగుతోంది. ప్రధానంగా సింబల్ విషయంలో, మరోవైపు అభ్యర్థిత్వాల విషయంలో కూడా దాదాపు జనసేన అభ్యర్థుల్ని పోలినటువంటి వ్యక్తులే నియోజకవర్గాలు, అంటే ఆ పేర్లతో మ్యాచ్ అయ్యేటువంటి పేర్లు ఉన్నటువంటి వ్యక్తుల్ని వివిధ నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులుగా బరిలో దింపేందుకు వ్యూహాలు తెర వెనుక నడుస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి అంశాలు విస్తృతంగా వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పేరుతోనే పిఠాపురంలో మరొక ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు నామినేషన్లు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నామినేషన్ల స్క్రూటినీ తర్వాత, ఫైనల్ అనౌన్స్మెంట్ తర్వాత దీనిపైన మరింత స్పష్టత వస్తుంది. అయితే ఇప్పటికే స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్లు దాఖలు చేసిన వారి నుంచి వస్తున్నటువంటి ఇబ్బందులపైన జనసేన పార్టీ నాయకత్వం దృష్టి పెట్టింది. ఈ క్రమంలోనే దీనిపైన కావలసినటువంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడానికి జనసేన పార్టీ చర్యలు చేపడుతోంది. ఈ అంశాలేంటి, దీనికి సంబంధించినటువంటి విశ్లేషణ ఒకసారి చూద్దాం. జనసేన పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిత్వాల విషయంలో ఒక చర్చ నడుస్తుంది. ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, ఆ క్రమంలోనే ఒక ముగ్గురు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. కొణిదెల పవన్ కళ్యాణ్ ఆల్రెడీ ఆయన నామినేషన్ దాఖలు చేశారు. గాజు గ్లాసు గుర్తుపైన పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారు. ఎందుకంటే ఆ symbol Election Commission of India Janasena పార్టీకి కేటాయించింది కాబట్టి. ఇదే క్రమంలో పిఠాపురంలో రాబోయేటువంటి నామినేషన్స్ దాఖలైనటువంటి కొన్ని పేర్లను బట్టి కనుక పరిశీలనలో చూస్తే కనుక బ్యాలెట్ పేపర్ ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి నమూనా బ్యాలెట్ పేపర్ ఒకటి వైరల్ అవుతుంది. పవన్ కళ్యాణ్ పేరు ఆరో నంబర్లో ఉంటే కొణిదెల పవన్ కళ్యాణ్, ఇది గ్లాస్ సింబల్, అంటే ఇది జనసేన పార్టీకి సంబంధించినటువంటి సింబల్. అయితే ఆయనకు పైన కింద కూడా అదే పేర్లతో ఉన్నటువంటి అభ్యర్థులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో బ్యాలెట్ పేపర్లో పేర్ల క్రమాన్ని డిసైడ్ చేస్తారు. అలానే జాతీయ పార్టీలకి ముఖ్య స్థానం ఇస్తారు, ఆ తర్వాత ప్రాంతీయ పార్టీలు, ఆ తర్వాత అన్రిజిస్టర్డ్ పార్టీలు ఈ కేటగిరీలో వస్తాయి. కాబట్టి జనసేన పార్టీ రిజిస్టర్డ్ పార్టీగా ఉన్నప్పటికీ కూడా గుర్తింపు పొందిన పార్టీ కాదు కాబట్టి స్వతంత్ర అభ్యర్థుల కేటగిరీ లిస్టులో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో దీన్ని బట్టి బ్యాలెట్ పేపర్లో ఆయన పేరుకు పైన ఒక పవన్ కళ్యాణ్, కింద ఒక పవన్ కళ్యాణ్ ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ నమూనా బ్యాలెట్ పేపర్లో వస్తున్నటువంటి ప్రచారంలో ఉన్నటువంటి పేరును ఒకసారి పరిశీలిస్తే ఐదో నెంబర్ అభ్యర్థిగా కోనేటి పవన్ కళ్యాణ్ అనేటువంటి పేరు కనిపిస్తుంది. ఆయన గుర్తు చూస్తే బకెట్ బకెట్ సింబల్ వచ్చేటువంటి ఉంది. ఎందుకంటే బకెట్ సింబల్ ఇప్పటికే ఒక రాజకీయ పార్టీ రిజిస్టర్ చేసింది. ఆ రాజకీయ పార్టీ పేరు కూడా పవన్ కళ్యాణ్ పార్టీతోనే మ్యాచ్ అవుతున్నటువంటి పేరు ఉంది. జాతీయ జనసేన పేరుతో ఇటీవల కాలంలో ఒక పార్టీ కార్యకలాపాలని, కార్యాచరణని ప్రారంభించింది. జనసేనకి పోటీగా ప్రచారం చేస్తుంది. అలానే చిరంజీవి ఇమేజ్ను ఉపయోగించుకొని కూడా ప్రచారం చేసుకుంటున్నటువంటి సందర్భాలను చూస్తున్నాం. సోషల్ మీడియాలో దీనికి సంబంధించినటువంటి ఇమేజెస్ కానీ వీడియోస్ కానీ వైరల్ అవుతూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో పవన్ కళ్యాణ్ని పిఠాపురం నియోజకవర్గంలో ముఖ్యంగా నిరక్షరాస్యులు, కొంతమంది అవగాహన లేకుండా తొందరపాటుగా ఓటు వేసేటువంటి వాళ్ళని కన్ఫ్యూజన్ గురి చేసేటువంటి ఒక ఎత్తుగడగా దీన్ని జనసేన పార్టీ నాయకులు చెప్తున్నారు. సో అదే క్రమంలో ఈ జాతీయ జనసేన పార్టీ తన అభ్యర్థిని కోనేటి పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తిని పిఠాపురంలో పిఠాపురం నియోజకవర్గంలో నిలబెడుతున్నట్టుగా ఒక సమాచారం ఉంది. ఈ పార్టీకే వీళ్ళు కొంతమంది నామినేషన్స్ కూడా దాఖలు చేశారు. అయితే స్వతంత్ర అభ్యర్థులకు సంబంధించినటువంటి జాబితాని ఇంకా ఎన్నికల సంఘం క్లియర్గా రిలీజ్ చేయలేదు కాబట్టి స్థానికంగా వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టే అందరూ అంచనాలు వేస్తున్నారు. ఎందుకంటే మొత్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు గాను ఆంధ్రప్రదేశ్లో మూడు వేల మూడు వందల పైచిలకు నామినేషన్లు దాఖలైనాయి. ప్రధాన పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థుల జాబితాలను కూడా మనం డిసైడ్ చేసాం. సో ఇవన్నీ కూడా ఇరవై ఐదో తేదీ నామినేషన్లు పూర్తవుతుంది. నామినేషన్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత ఒకరోజు స్క్రూటినీ చేస్తారు. ఆ స్క్రూటినీ కంప్లీట్ అయిన తర్వాత దీనికి సంబంధించినటువంటి వివరాలు, ఎందుకంటే విత్డ్రా చేసుకోవడానికి కూడా రెండు రోజుల సమయం ఉంది. ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీన విత్డ్రా చేసుకున్నటువంటి వాటిని బట్టి అధికారికంగా పోటీలో నిలిచిన వారు ఎవరు అనేటువంటి విషయాన్ని ఎన్నికల అధికారులు ప్రకటిస్తారు. సో అప్పటి వరకు ఈ కన్ఫ్యూజన్ కొనసాగేటువంటి అవకాశం ఉంది. కానీ అభ్యర్థిత్వాల విషయంలో, ఎందుకంటే ఇక్కడ గాజు గ్లాసును పోలినటువంటి సింబల్, అదేవిధంగా బకెట్ గుర్తు, జనసేన పార్టీతో పోలేటువంటి జాతీయ జనసేన అనేటువంటి పేరు మినహా మిగతా అంతా కూడా జనసేన తరహాలోనే ఉంటుంది. అలానే పేరు విషయంలో కూడా కె పవన్ కళ్యాణ్ అనేటువంటి పేరు కనుక తీసుకుంటే ఇదే సేమ్ పేర్లు ఉండేలాగా కనిపిస్తుంది. ఇక మరొక స్వతంత్ర అభ్యర్థి పేరు కూడా ఇక్కడ ప్రచారంలో ఉంది. కనుమూరి పవన్ కళ్యాణ్ అనేటువంటి పేరు పిఠాపురం నియోజకవర్గంలోనే ఈయన కూడా బరిలో దిగుతున్నట్టుగా తెలుస్తుంది. ఈయన కూడా ఒక డ్రమ్ సింబల్ని తీసుకున్నారు. అంటే తీసుకోవడానికి ప్రయత్నాలు, ఎందుకంటే ఇంకా అలాట్మెంట్ జరగలేదు, సింబల్స్ అలాట్మెంట్ అనేది జరగలేదు కాబట్టి స్వతంత్ర అభ్యర్థులకి సింబల్స్ కేటాయించేటువంటి ప్రక్రియ ప్రారంభమయ్యే అయ్యే సమయంలో జనసేన పార్టీకి మరొక కొత్త సమస్య కూడా ఉంది. ఆ కొత్త సమస్య ఏంటంటే జనసేన పార్టీ గుర్తింపు పొందిన పార్టీ కాదు కాబట్టి సింబల్ విషయంలో కూడా రిజర్వేషన్స్ లేవు. సో జనసేన పార్టీ పోటీ చేస్తున్నటువంటి ఇరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాలు, రెండు పార్లమెంటు స్థానాలు మినహాయిస్తే మిగతా అన్ని చోట్ల కూడా ఫ్రీ సింబల్స్ జాబితాలోనే జనసేన పార్టీకి సంబంధించినటువంటి గుర్తు ఉంది. సో ఈ గుర్తుని ఎవరైనా స్వతంత్ర అభ్యర్థి ఎంచుకునేటువంటి అవకాశం ఉంది. నిబంధనల ప్రకారం ఒకవేళ ఎన్నికల సంఘం కనుక గాజు గ్లాసు గుర్తుని స్వతంత్ర అభ్యర్థులకు కేటాయిస్తే జనసేన పార్టీ అభ్యర్థులు చిక్కుల్లో పడేటువంటి ప్రమాదం ఉంది. సో ఈ విషయంలో మిత్రపక్షం తెలుగుదేశం పార్టీ కూడా మరికొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే ఎలక్షన్ కమిషన్ అధికారుల్ని తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసేటువంటి ప్రయత్నం చేశారు. దీనిపైన ఒక ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి కూడా చేశారు. అలానే జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఈ సింబల్ విషయంలో Andhra Pradesh election officer C E O M K Menon Telugu Desam party ప్రతినిధులు కలిశారు. వీళ్ళు చేసినటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, జనసేన పార్టీకి సంబంధించినటువంటి సింబల్ని గతంలో Subrahmanya Swamy versus election commission కేసులో వచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆధారంగా చేసుకుని కొన్ని చోట్ల అంటే మిత్రపక్షాలుగా ఈ రాష్ట్రంలో పోటీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో కొన్ని చోట్ల మాత్రమే పోటీకి పరిమితమైనప్పటికీ ఫ్రీ సింబల్స్ జాబితాలో ఉన్నటువంటి గాజు గ్లాసుని మినహాయించాలనేటువంటి విజ్ఞప్తిని తెలుగుదేశం పార్టీ చేసింది. ఎందుకంటే జనసేన పార్టీ ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ ఇచ్చింది. అలానే రెండు పార్టీలు కలిసి కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా విజ్ఞప్తి చేశారు. ఇప్పుడు తాజాగా రాష్ట్ర ఎన్నికల సంఘానికి జనసేన పార్టీ అభ్యర్థులు ఈ ఈ జనసేన పార్టీకి సంబంధించినటువంటి సింబల్ విషయంలో ఒక స్పష్టత ఇవ్వాలి, అలానే స్వతంత్ర అభ్యర్థులకు ఎవరికి కేటాయించకూడదు అనేటువంటి విజ్ఞప్తి చేస్తూ తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు ఒక లేఖను అందించారు. ఈ సమస్య అంతా ఎందుకు వచ్చిందంటే ఒక అంశాన్ని మనం పరిశీలించి చూస్తే, సో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ మిత్రపక్షంగా కూటమికి ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఉద్దేశం. ఎందుకంటే జనసేన పార్టీ ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో మాత్రమే పోటీ చేస్తున్న అసెంబ్లీ స్థానాలకు సంబంధించి రెండు పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి బరిలో మాత్రమే జనసేన పార్టీ పోటీలో నిలుస్తున్నటువంటి పరిస్థితి. సో మిగతా చోట్ల గనక ఈ సీట్లు గనక ఈ టికెట్ గనక కేటా సింబల్ గనక కేటాయిస్తే ఆయా ప్రాంతాల్లో జనసేన నుంచి తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, మిత్రపక్షాల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ట్రాన్స్ఫర్ కావాల్సినటువంటి ఓటు స్వతంత్ర అభ్యర్థులకు బదిలీ అయితే కనుక కూటమికి పెద్ద ఎదురు దెబ్బ తగులుతున్నటువంటి ఆందోళన తెలుగుదేశం పార్టీలో ఉంది. ఈ క్రమంలోనే ఈ లెటర్ని ఎలక్షన్ కమిషన్కి అందజేసింది. దీంతో పాటు అసలు ఈ ఈ సమస్య ఎందుకు వచ్చింది అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి పరిశీలించి చూస్తే కనుక ఇలా వివిధ రకాల పేర్లు పెట్టుకునేటువంటి అభ్యర్థులు రావడం ఒకటి. ఎందుకంటే జాతీయ జనసేన అనేటువంటి పార్టీకి సంబంధించి గతంలోనే ప్రక్రియ మొదలైంది. జనసేన పార్టీని వివిధ రూపాల్లో దెబ్బతీసేటువంటి ఎత్తుగడలో భాగంగానే ఇది జరుగుతోంది అనేటువంటి మాటని జనసేన పార్టీ నాయకులు స్వయంగా చెబుతున్నారు. కానీ దీన్ని జాతీయ జనసేన పార్టీ నాయకులు ఖండిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం అంతా కూడా అదే తరహాలో ఉంది. వాళ్ళు ఎంచుకున్నటువంటి సింబల్ కూడా బకెట్ సింబల్. ఎక్కడైనా కానీ మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కానీ ఈ బకెట్ సింబల్ రెండు పార్టీలకు సంబంధించి దాదాపు సిమిలారిటీస్ ఉండే విధంగా వస్తున్నటువంటి సింబల్స్ కనిపిస్తాయి. అలానే జాతీయ జనసేన పార్టీ పెట్టినటువంటి ప్రచారం, ఎందుకంటే జై జవాన్ జై కిసాన్, పవన్ కళ్యాణ్ ఏవైతే నినాదాలు ఇస్తారో ఆ నినాదాల బేస్తోనే వీళ్ళ ఐడియాలజీ నడుస్తున్నట్టుగా కూడా ప్రచారం చేస్తున్నారు. అబ్దుల్ కలాం ఫోటో ఇవన్నీ, అలానే చిరంజీవికి సంబంధించినటువంటి అంశాలు కూడా ఎక్కువగా ప్రచారం చేస్తూ ఈ జాతీయ జనసేన ఒక రకమైనటువంటి కన్ఫ్యూజన్ని పవన్ కళ్యాణ్ అభిమానుల్లో సృష్టించేటువంటి ఒక ఎత్తుగడని చాలా బలంగా ఈ మధ్య కాలంలో చేస్తుంది. పైగా పవన్ కళ్యాణ్ పేరుతోనే ఉన్నటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి నామినేషన్ దఖలుపరిచేటువంటి కార్యక్రమం పిఠాపురం నియోజకవర్గంలో జరిగినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ మరికొంత అలర్ట్ అయింది. సో ఇదే క్రమంలో ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఒక మాన్యువల్ని మనం పరిశీలిద్దాం. ఎన్నికల కమిషన్ నామినేషన్స్ వేసేటువంటి క్యాండిడేట్స్ అందరికీ కూడా ఒక మాన్యువల్ని అందజేస్తుంది. ఆ మాన్యువల్ దాదాపు రెండు వందల పేజీల మాన్యువల్, అంటే ఎన్నికల్లో బరిలో నిలిచేటువంటి అభ్యర్థులు అనుసరించాల్సినటువంటి విధి విధానాలు, ప్రవర్తనా నియమావళి, అలానే నామినేషన్స్ దఖలుపరిచేటువంటి క్రమంలో అనుసరించాల్సినటువంటి పద్ధతులు అన్నీ కూడా లీగల్ బౌండింగ్తో ఉండేటువంటి అంశాలు కాబట్టి సుదీర్ఘమైనటువంటి మాన్యువల్ ఇచ్చింది. అలానే ఇందులో కొన్ని సింబల్స్ను కూడా ఎన్నికల కమిషన్ ప్రతిపాదిస్తుంది. ఆ సింబల్స్లో నుంచి ఏ సింబల్ అయినా కానీ స్వతంత్ర అభ్యర్థులు ఎంచుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అలాంటి సింబల్స్ జాబితాలో ప్రస్తుతం జనసేన పార్టీ రాష్ట్రంలో బలమైనటువంటి పార్టీగా ఉన్నప్పటికీ కూడా సాధారణంగా ఏంటంటే కనీసం నలుగురు ఎమ్మెల్యేలు గెలిచి ఉంటే జనసేన పార్టీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సి అలానే సింబల్ రిజర్వ్ అయి ఉండేది. అలానే గుర్తింపు పొందినటువంటి పార్టీల జాబితాలోకి ఈ జనసేన పార్టీ వెళ్ళి ఉండేది. అది జరగలేదు కాబట్టి సింబల్ రిజర్వ్ కాలేదు, రిజిస్టర్డ్ పార్టీగానే జనసేన పార్టీ మిగిలిపోయింది, రికగ్నైజ్డ్ పార్టీగా కాలేదు. అలానే రికగ్నైజ్డ్ పార్టీ లేదా రీజనల్ పార్టీ ఆ హోదా దక్కించుకునేటువంటి అవకాశాన్ని జనసేన పార్టీ కోల్పోయింది. సో ఈ సమస్య వల్లనే సింబల్స్ జాబితాలో ఇప్పటికీ గాజు గ్లాస్ గుర్తుని ఫ్రీ సింబల్స్ జాబితాలోనే జనసేన పార్టీకి సంబంధించినటువంటి గుర్తు, ఎందుకంటే జనసేన పార్టీ ఈ గుర్తుని ఎంచుకుంది, అయినప్పటికీ కూడా రిజర్వ్డ్ పార్టీ కాదు కాబట్టి దీనికి సంబంధించినటువంటి గుర్తుని ఫ్రీ సింబల్స్ జాబితాలోనే పొందుపరిచింది. ఇది సింబల్స్కి సంబంధించినటువంటి మాన్యువల్. ఇందులో అనేక రకాల సింబల్స్ ఉన్నాయి. మనం gas cylinder, gas stove, gift box, అలానే ఇక్కడ చూస్తే కనుక జింజరు, రకరకాల ఇవి గ్యాస్ గ్లాస్ గ్యాస్ టంబ్లరు, అలానే గ్రామ్ ఫోన్ రికార్డు, ఇవన్నీ క్యాప్, ఇవన్నీ పెట్టినటువంటి జాబితాలో ఇప్పటికీ కూడా ఈ జాబితాలో డెబ్బై ఏడవ ఐటెంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి సింబల్ని ఎన్నికల కమిషన్ పొందుపరిచింది. అలానే కొన్ని సింబల్స్ మనం చూస్తే యాపిల్, అంటే కొన్ని కొన్ని జీవులు, ఇదివరకు జీవులను కూడా యానిమల్స్ని వాటిని కూడా పెట్టినటువంటి పరిస్థితులు ఉండే. అయితే ఎన్నికల ప్రచారంలో వాటికి ఇబ్బందులు అవుతుంది కాబట్టి అలాంటివన్నీ తీసేసి హ్యూమన్స్, యానిమల్స్ లాంటి ఇవన్నీ కూడా పరిహరించి కొన్ని ఈ వస్తువులకు సంబంధించినటువంటి సింబల్స్నే ఎన్నికల కమిషన్ పొందుపరిచింది. సో అదే క్రమంలో ఫ్రీ సింబల్స్ జాబితాలో ఈ గాజు గ్లాస్ గుర్తు కూడా ఉంది. అందుకనే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అలర్ట్ అయింది, మిత్రపక్షాల గుండెల్లో దడ పుట్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అన్నిటికీ మించి జనసేన పార్టీ అధినేత పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గంలోనే పవన్ కళ్యాణ్ అనే పేరుతోనే ఒక రకమైనటువంటి ఈ డూప్స్ క్రియేట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. మనం డీప్ ఫేక్లు అని చెప్పని సోషల్ మీడియాలో ఎలా అయితే ఇప్పుడు చూస్తున్నామో, ఎలక్షన్లో డీప్ ఫేక్లుగా మారిపోతున్నటువంటి ఎత్తుగడలు ప్రత్యర్థుల్ని చిత్తు చేసేటువంటి క్రమంలో ప్రతివ్యూహాలుగా అమలు చేస్తున్నటువంటి ప్రయత్నం జరుగుతోంది. సో జనసేన పార్టీ నాయకులు ఇప్పుడు దీనిపైన ఒక సోషల్ మీడియా క్యాంపెయిన్ మొదలుపెట్టారు. ఎక్కడెక్కడైతే పోటీ చేస్తున్నారో ఆ ఇరవై ఒక్క నియోజకవర్గాలు ప్లస్ రెండు పార్లమెంటరీ నియోజకవర్గాల పరిధిలో జనసేన పార్టీ నాయకులు గాజు గ్లాసు గుర్తు, పవన్ కళ్యాణ్ లేదా అభ్యర్థి, ఏ అభ్యర్థి అయితే ఆ అభ్యర్థి, ఉదాహరణకి బత్తుల బలరామకృష్ణ రాజానగరం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తే అదే పేరుతో రా రామకృష్ణ అనేటువంటి పేరునో, బత్తుల బలరామకృష్ణ అనే పేరును కాపీ అయ్యే విధంగా ఉన్నటువంటి పేరునో, ఇంటి పేరులో మార్పులు ఉండే విధంగా ఉండేవో అటువంటి వాటిని అనుసరిస్తూనే కొత్త అభ్యర్థులు అందులో బయలుదేరిపోతారు. వాళ్ళు ఈ జాతీయ జనసేన పార్టీ పేరు మీద కావచ్చు, స్వతంత్ర అభ్యర్థులుగా కావచ్చు బరిలో నిలిచేటువంటి అవకాశం ఉంది. జనసేన పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థుల్లోనే ఈ గందరగోళాన్ని సృష్టించేటువంటి క్రమంలో ఈ డీప్ ఫేక్ అంటే ఎలక్షన్ పోలింగ్ డీప్ ఫేక్గా దీన్ని మనం పరిగణించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ఎలక్షన్ డీప్ ఫేక్ పాల్పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ఓటర్లు ప్రధానంగా ఈ విషయంలో అలర్ట్ అయి ఉండాలనేటువంటి విజ్ఞప్తిని జనసేన పార్టీ నాయకులు సోషల్ మీడియా క్యాన్వా క్యాంపెయిన్ ద్వారా మొదలుపెట్టారు. సో ఏం జరుగుతుందో చూడాలి. ఇది జనసేనకు మాత్రమే పరిమితం అవుతుందా లేదా ఇతర రాజకీయ పార్టీలకు కూడా? ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ సమయంలో ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. వైఎస్ఆర్సీపీ జెండాను పోలిన విధంగా విశ్వశాంతి పార్టీ పేరుతో కేఏ పాల్ రంగంలో దిగినటువంటి పరిస్థితి. సో ఇదంతా కూడా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసిందని అప్పట్లో ఒక అభిప్రాయం వచ్చింది. ఇప్పుడు తాజాగా జనసేన పార్టీని, జనసేన అభ్యర్థుల్ని టార్గెట్ చేస్తూ జాతీయ జనసేన అనేటువంటి ఒక పార్టీ తెరపైకి వచ్చింది. రేపు సింబల్ విషయంలో కూడా కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయి. ఇప్పుడు సేమ్ పేరు, ఒకే రకమైన పేరు, ఒకే రకమైన గుర్తులు ఉండేటువంటి స్వతంత్ర అభ్యర్థుల పేరుతో ఈ ఎలక్షన్ డీప్ ఫేక్లకి పాల్పడేటువంటి ఎత్తుగడని ప్రత్యర్థులు వేస్తున్నారనేటువంటి ఆలోచనతో జనసేన పార్టీ ఉంది. ఇక ఓటర్లు అలర్ట్గా ఉండాలి. అభ్యర్థిని ఎంచుకునేటువంటి క్రమంలో కానీ, పార్టీ సింబల్ని గుర్తించి ఓటు వేసేటువంటి క్రమంలో కానీ మరింత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఐదేళ్లకు ఒకసారి వచ్చేటువంటి విలువైన ఆయుధం ఓటు మాత్రమే. ప్రశ్నించే అవకాశం లేకపోయినా కనీసం ఇప్పుడు పంపించే అవకాశం ఇచ్చేటువంటి ఛాన్స్ ఉన్నది ఈ ఓటు అస్త్రం ద్వారానే ఉంది. కాబట్టి ఓటర్లు మరింత అలర్ట్గా ఉంటారని ఆశిద్దాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.